హలో ఎవ్రీవన్, నేను మీ జ్యోతి. అనుకుంటాం కానీ పిల్లల్ని ఏదైనా చిన్న షాపుకి తీసుకువెళ్ళినా లేకపోతే డీమార్ట్ ఇలాంటి సూపర్ మార్కెట్స్కి తీసుకువెళ్ళినా కానీ వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం కదా. నాకైతే కత్తి మీద సామనే అనుకోవాలన్నమాట. నేనేదో నాకు అవసరం అని చెప్పి ఒక చిన్న రెండు వస్తువులు కొనుక్కుందాం కదా అని చెప్పి వెళితే వాళ్ళైతే ఒక వెయ్యి రూపాయల బిల్లు వరకు చేశారనమాట. జస్ట్ స్టేషనరీ అనుకోవాలన్నమాట, పెన్సిల్, షార్ప్నరు, స్టిక్కర్స్ ఇలాంటివి. అయితే వాళ్ళు ఏమేం కొన్నారు ఈ వీడియోలో చూపిస్తాను. కానీ నేను నా అవసరం కోసం తీసుకున్న ఆ రెండు వస్తువులు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ నేను పిల్లలు కొన్న వస్తువులు మాత్రమే చూపిస్తున్నాను. స్టిక్కర్స్, పెన్ పెన్సిల్స్, ఒక పెన్, అలాగే షార్ప్నర్, ఎరేజర్స్. వీటికి మాత్రమే సెవెన్ హండ్రెడ్ వరకు బిల్ అయిందనమాట. సో నేనైతే చాలా షాక్ అయిపోయానమాట. సో ఆ షాప్లో అయితే నేను షాప్లో వీడియో అయితే తీయలేదు, కానీ షాప్లో ఫైవ్ రూపీస్ షార్ప్నర్ నుంచి హండ్రెడ్ రూపీస్ షార్ప్నర్ వరకు ఉందన్నమాట. మా పిల్లలు తీసుకున్న ఈ కార్ షార్ప్నర్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్. మా టైంలో ఇలాంటివి లేవు కదా అని అయితే అనుకున్నానమాట. కానీ అసలు ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో, ఇవన్నీ నేను మిస్ అయ్యానేమో చిన్నప్పుడు అనే ఫీలింగ్ అయితే నాకైతే అనిపించింది. సో మీ పేరెంట్స్గా మీరు పిల్లల్ని షాప్కి తీసుకువెళ్ళినప్పుడు ఇవన్నీ నేను మిస్ అయ్యాను అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అనిపిస్తే నాతో ఈ వీడియోలో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you, bye bye, please subscribe.